పిల్లలు పుట్టగానే అమాయకులైపోతారని అనుకోవడం ఒక భ్రమ. నిజానికి అమాయకత్వం అనేది ఒక గొప్ప వరం. అది అంత సులభంగా రాదు. చిన్న పిల్లల్ని గమనించండి. వాళ్లలో చాలా హింసాత్మక ధోరణి ఉంటుంది. జుట్టు పీకడం, గుద్దడం, కింద వెళ్లే చిన్న చిన్న పురుగులు లేదా ప్రాణులను నలిపేయడం, ఇలా ఎన్నో చేస్తారు. వాళ్లకి శారీరక బలం లేక ఊరుకుంటున్నారు. కానీ అదే గనుక ఉంటే ఈ పసిపిల్లలు ఇంకెంత బీభత్సం చేసేవారో. ఇక అసూయ అంటారా? అది వాళ్లలో అణువణువునా నిండి ఉంటుంది. భయం కూడా అంతే. ఇంకా లోతుగా వెళ్ళి సైకాలజీ చదివితే మీకు అర్థమవుతుంది. ఆ చిన్నపిల్లల్లో కూడా కామవాంఛ అనేది ఒక విత్తనం రూపంలో దాగి ఉంటుంది. కొన్నిసార్లు దాన్ని వాళ్ళు బహిరంగంగానే ప్రదర్శిస్తారు కూడా. ఆ పసిగుడ్డ పుడుతూనే తనతో పాటు అన్ని దోషాలను, దుర్గుణాలను మోసుకుని వస్తుంది. మరి ఏ ఉద్దేశంతో పిల్లల్లా అమాయకంగా ఉండాలి అని రాగం అందుకుంటారో నాకు అర్థం కాదు. ఏ అమాయకత్వం గురించి మాట్లాడుతున్నారు మీరు? అమాయకత్వం అనేది ఎంతో కాలం కఠోర సాధన చేసే ఒక ఋషిలో కనిపిస్తుంది. కేవలం పుట్టగానే ఎవరూ నిర్దోషులు అయిపోరు. అది సాధ్యం కూడా కాదు.